Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో కరకరలాడుతూ తినే కొద్దీ తినాలనిపించే అలసంద వడల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. చాలా చాలా టేస్టీగా కమ్మగా ఉంటాయండి. ఎక్కువసేపు కరకరలాడాలంటే మాత్రం నేను చూపించే టిప్స్ పాటించండి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాము. నేను ఇక్కడ రెండు గ్లాసుల అలసందలు తీసుకున్నాను. అంటే ఒక పావు కేజీ పైనే ఉన్నాయండి. వీటిని శుభ్రంగా కడిగి రెండు గంటల పాటు నానబెట్టాను. నానబెట్టిన తర్వాత నీళ్ళన్నీ కూడా వంపేసి ఈ అలసందల్ని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి కచ్చాపచ్చాగా. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకండి, అక్కడక్కడ పలుకులు ఉంటేనే వడలు క్రిస్పీగా ఎక్కువసేపు ఉంటాయన్నమాట. ఇలా కొద్ది కొద్దిగా అలసందల్ని వేసేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడైతే ఇదే మిక్సీ జార్లోకి రెండు ఇంచుల అల్లంని కట్ చేసి వేసుకోవాలి. అలాగే పది వరకు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయని ఇలా కట్ చేసి వేసుకొని ఈ మూడింటిని కూడా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టినటువంటి అలసంద మిశ్రమంలోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అదేవిధంగా రుచికి సరిపడా ఉప్పు, రెండు రెమ్మల కరివేపాకును తీసుకొని ఇలాగా తుంచి వేసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. అదేవిధంగా ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా తరిగి వేసుకోండి. అక్కడక్కడ ఇలా ఉల్లిపాయ ముక్కలు తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. మనం గ్రైండ్ చేసి పెట్టినటువంటి పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అలాగే అల్లం పేస్ట్ని వేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా మరికొద్దిగా వేసుకొని బాగా కలుపుకోండి. ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే బాగా కలుపుకోవాలండి. ఇందులోకి పసుపు అలాంటివి వేయాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ చూడండి, కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడా కూడా నీళ్ళు అనేది యాడ్ చేయకూడదు అనమాట. ఈ అలసంద వడలకి వేసేసారంటే మరీ పలచగా అయిపోతుందండి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని మనము వడల్లా వేసేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని కడాయిలో వేసి వేడి చేశానండి. ఆయిల్ బాగా వేడెక్కిన వెంటనే ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని ఈ విధంగా వడల్లా వేసేసుకోవాలి. మధ్యలో హోల్ పెట్టుకోండి. బాగా క్రిస్పీగా అన్ని వైపులా కూడా ఈవెన్గా వేగుతుందన్నమాట మనకి హోల్ పెట్టడం వల్ల. లేదంటే నార్మల్గా కూడా వేసుకోవచ్చు. వీటిని మాత్రం మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. వీటిని ఎక్కువసేపు క్రిస్పీగా ఉండేలా వేయించడానికి కోసం ఒక సీక్రెట్ చెప్తానండి. అదేంటంటే డబల్ ఫ్రై మెథడ్ అనమాట. ముందుగా కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. అలా రాగానే ముందుగా వేగిన వడల్ని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇలా మొత్తం మిశ్రమాన్ని కూడా మనము ఇలా గోల్డ్ కలర్లో వచ్చి వేగిన వెంటనే పక్కకు తీసేసుకొని పెట్టుకొని కాస్త చల్లారిన తర్వాత మరొక్కసారి ఫ్రై చేసుకున్నారంటే ఎక్కువసేపు క్రిస్పీగా క్రంచీ క్రంచీగా ఉంటాయి. పిల్లల దగ్గర నుండి పెద్దల వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. ముందుగా వేసిన వాయిలో చూడండి కొంచెం గోల్డ్ కలర్ వచ్చాయి, అంటే క్రిస్పీగా రాలేదన్నమాట. లైట్గా కలర్ చేంజ్ అయిపోయి వేగుతాయి కదా, అప్పుడు పక్కకు తీసుకోవాలి. అన్నిటినీ కూడా ఇలాగే తీసి పెట్టుకోండి. ఇప్పుడు మనము ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నటువంటి వడల్ని మరొక్కసారి వేయించుకోవాలన్నమాట.
ఈ విధంగా మనము ముందు వేయించి పెట్టినటువంటి వడల్ని మరొక్కసారి డబల్ ఫ్రైడ్ మెథడ్లో వేయించుకోవడం వల్ల ఎక్కువసేపు క్రంచీ క్రంచీగా ఉంటాయి. ఇప్పుడు కూడా మనము మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి. వెంటనే కలర్ చేంజ్ అయిపోయి మాడినట్లుగా అవుతాయి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఒక రెండు నిమిషాల కల్లా బాగా వేగి క్రంచీ క్రంచీగా అవుతాయి అన్నమాట. చాలా బాగుంటాయండి టేస్ట్ అనేది. మనం నార్మల్గా ఒకసారి వేయించుకుంటే ఇంత క్రిస్పీగా ఉండవన్నమాట. ఇలా డబల్ ఫ్రైడ్ మెథడ్లో వేయించుకోండి. ఏ వడలైనా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. కాకపోతే మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలన్నమాట చివరి వరకు కూడా. సో నేను చూపించిన పద్ధతిలో వడలు తయారు చేసుకోండి. క్రంచీ క్రంచీగా చాలా బాగుంటాయి. ఎప్పుడు తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా క్రంచీ క్రంచీగా వచ్చాయో. ఇదే పద్ధతిలో మనము వడలే కాదండి, బజ్జీలు అలాంటివి కూడా చేసుకోవచ్చు. చాలా చాలా బాగా వస్తాయి అన్నమాట. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఈ రెసిపీ మీకు బాగా నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.